గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు డాక్టర్ అజయ్ అండి. నేను భీమ్గల్ మెడికల్ ఆఫీసర్. సో ఈరోజు మీ ముందు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు రానున్న కాలం ఈ 3-4 మంత్స్ ఏంటంటే రెయినీ సీజన్, అంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు బాగా ఎక్కువ పెరిగిపోతుంది. ఎలాంటిది వ్యాధులు అంటే like acute diarrhoea. So diarrhoea అనేది కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు మనం బయట అవుట్ సైడ్ ఫుడ్ తినడం వల్ల, అన్హైజీన్ ఫుడ్ తినడం వల్ల మనకు లూజ్ మోషన్స్, వామిటింగ్స్ రావడం జరుగుతుంది. సో ఈ లూజ్ మోషన్స్, వామిటింగ్ ఏంటంటే దీనివల్ల మొత్తం బాడీ డిహైడ్రేట్ అయ్యి మనకు ప్రాణాల మీద వస్తుంది. కాబట్టి మనకు పిహెచ్సిలో సబ్ సెంటర్ లెవెల్లో మేము అన్ని మందులు అవైలబుల్ చేసినాము. సో పిహెచ్సిలో మేము ఒక జింక్ కార్నర్ అని పెట్టడం జరిగింది. దాంట్లో ఏంటంటే ORS packet, zinc tablet, zinc syrups ఇవన్నీ ఉన్నాయి. సో ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ డయేరియా రాకుండా ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే అలా సబ్ సెంటర్లో కూడా మేము అన్ని జింక్ కార్నర్స్ పెట్టినాము. అక్కడ కూడా మీకు ఇంత దూరం రావడం కష్టమైతే సబ్ సెంటర్లో అంటే మీ విలేజ్ లెవెల్లో కూడా తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్క ఆశా వర్కర్ దగ్గర, ప్రతి ఒక్క ఏఎన్ఎం దగ్గర ORS packets ఉంటుంది. సో రెండోది ఏంటంటే ఈ డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరం, ఈ రెండు చాలా స్పీడ్గా మనకు స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వాటర్ ఎక్కడైనా మన ఇల్లు పైన వాటర్ కొబ్బరి బొండలో, లేకుంటే ఈ పాత టైర్లో, కుండలో ఇవి అన్నీ వాటర్ ఉండడం వల్ల ఫ్రెష్ వాటర్లో దోమలు తయారవుతుంది. ఆ దోమల వల్ల ఏంటంటే ఆ దోమలు మనకు కుట్టడం వల్ల సో మనకు డెంగ్యూ జ్వరం వస్తుంది. ఆ డెంగ్యూ జ్వరం ఏంటంటే చాలా సివియారిటీ ఉంటుంది. సో డెంగ్యూ హీమోరేజిక్ షాక్ లాగా వెళ్ళిపోవడం, లోపలికి వెళ్ళి అవయవాల నుంచి మనకు రక్తం కారడం, ప్లేట్లెట్ పడిపోయి మొత్తం ప్రాణం మీద రావడం జరుగుతుంది. కాబట్టి ఏ చిన్న జ్వరం వచ్చినా హాస్పిటల్స్లో మందులు అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి దయచేసి భీమ్గల్ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మన దగ్గర మందులు ఉన్నాయి కాబట్టి కొద్ది జ్వరం వచ్చినా మన దగ్గర టెస్టులు కూడా అవైలబుల్ ఉంది. డెంగ్యూ టెస్టులు, తర్వాత మలేరియా టెస్టులు, టైఫాయిడ్ టెస్టులు అన్నీ అవైలబుల్ ఉంది. టీ హబ్లో పంపిస్తాము. సో మీరు వచ్చి పరీక్షలు చేయించుకొని మందులు కూడా తీసుకోవడం చేస్తే మంచిది. ఇది సీజనల్ వ్యాధుల గురించి అండి. Next central government of India ఏంటంటే ఒకటి మనకు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే adult BCG vaccine. Adult BCG vaccine అంటే ఏంటంటే ఇంతకుముందు మనము చిన్నపిల్లలకి బీసీజీ వ్యాక్సిన్ ఇచ్చాం. ఆ బీసీజీ వ్యాక్సిన్ ఏంటంటే టీబీ రాకుండా ప్రివెంటివ్ అన్నట్టు. సో ఇప్పటివరకు ప్రతిసారి మేము ఎవ్రీ వెనస్డే అండ్ సాటర్డే మనం వ్యాక్సినేషన్ చేస్తున్నాం, పిల్లలకి ఇస్తున్నాం. పుట్టిన వెంటనే పిల్లలకి ఇక్కడ మనం ఈ హ్యాండ్లో, లెఫ్ట్ హ్యాండ్లో ఇస్తాం, డెల్టాయిడ్ మజిల్ దగ్గర. అంతే కాబట్టి ఆ పిల్లల్లో బీసీజీ వ్యాక్సిన్ పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఏంటంటే 18+ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దాంట్లో ఒక 6 క్రైటీరియాస్ ఉన్నాయి. ఆల్రెడీ మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఏఎన్ఎంస్కి ఇవ్వడం జరిగింది, అలాగే ఆశాలు కూడా మేము ఇచ్చాము. సో ఇప్పుడు ఏంటంటే ప్రెస్ ముందుకి రావడానికి కారణం ఏంటంటే డైరెక్ట్ ప్రెస్తో కాంటాక్ట్ అయితే ప్రజల్లో అవగాహన వస్తుందని ప్రెస్ ముందు వచ్చి మేము చెప్పడం జరుగుతుంది. సో దాంట్లో ఏంటంటే ఒక 6 క్రైటీరియాస్ ఉంటుందండి. 16+ వాళ్ళకి ఆ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఫోర్స్ఫుల్గా ఏం లేదు, ఎందుకంటే కోవిడ్ ఇచ్చినాం, కోవిడ్ వల్ల ఇట్లా ప్రాబ్లం అయింది, దీనివల్ల కూడా ప్రాబ్లం అవుతుందని అలాంటి మైండ్లో అపోహలు పెంచుకోవద్దు. సో ఇది సేఫ్ డ్రగ్ అండి, సేఫ్ వ్యాక్సిన్ అండి. దీనివల్ల ఎలాంటి హాని లేదు, నష్టాలు లేదు. ఇది ఏంటంటే 18+ వాళ్ళకి ఇస్తాం ఒకటి. రెండోది పాస్ట్ టీబీ మందులు వాడి 5 సంవత్సరాల వరకు వాడి ఆపేసిన వాళ్ళకి కూడా మనం ఇది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ముందు ముందు రానున్న కాలంలో ఇలాంటి రాకుండా జరుగుతుంది. సో ఈ వ్యాక్సిన్ ఇస్తే ప్రివెంటివ్ అన్నట్టు. తర్వాత టీబీ కాంటాక్ట్స్. టీబీ కాంటాక్ట్స్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి టీబీ వచ్చింది, అదే ఇంట్లో అదే కిచెన్ రూమ్లో ఎవరైతే మీరు కిచెన్ వండుకొని తింటున్నారో వాళ్ళందరూ టీబీ కాంటాక్ట్స్ అవుతారండి. వాళ్ళకి మేము పరీక్షలు చేసేసి టీబీ పరీక్షలు చేయించేసి ఒకవేళ ఏం లేకుంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడోది. తర్వాత 60+ వాళ్ళకి వాళ్ళు ఎలిజిబిలిటీ అన్నట్టు. మాల్ న్యూట్రిషన్ అంటే ఏంది అంటే ఎవరైతే బాడీ మాస్ ఇండెక్స్ అంటే మన బాడీ మాస్ ఇండెక్స్ ఎవరైతే 18 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు. సో వాళ్ళకి ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రెజెంట్ అండ్ పాస్ట్ స్మోకర్ ఎవరైతే ఉంటారో, అంటే స్మోక్ చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మోస్ట్లీ టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఈ వ్యాక్సిన్ ఇస్తే రానున్న కాలంలో వాళ్ళకి టీబీ రాకుండా ఉంటుంది. తర్వాత డయాబెటిక్ పేషెంట్లకు ఏంటంటే వాళ్ళకి రోగ నిరోధక శక్తి తగ్గిపోయి సో వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకి టీబీ వచ్చే సోకే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి preventive is better than cure అన్నట్టు ఆ ఉద్దేశంతోనే ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వ్యాక్సిన్ వల్ల ఎలాంటి నష్టాలు లేదండి, సేఫ్ వ్యాక్సిన్, దాంతో భయపడాల్సింది ఏం అవసరం లేదు. సో అందరు తీసుకుంటే వాలంటరీగా వస్తే చాలా హ్యాపీ, లేదంటే అంటే సర్వేలు చేస్తారు. సర్వేల ద్వారా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ఇష్టం ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇష్టం లేదంటే వాళ్ళని మేము వదిలిపెట్టేస్తాము. ఫోర్స్ఫుల్గా ఏం లేదండి, గవర్నమెంట్ కూడా చెప్పింది ఫోర్స్ఫుల్గా ఏం చేసేది ఏం లేదని. సో ఎవరైనా వాలంటరీస్ ఉండి నేను తీసుకుంటా, నాకు ముందుకు రానున్న కాలంలో నాకు టీబీ రావద్దు అనుకుంటే ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా?